Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాలో కూడా రేపటి నుంచి ఈ 4 కానుకలు కూడా జమ చేయబోతుందండి. ఈ 4 పథకాలు కూడా వీరి ఖాతాలో అయితే జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఏ 4 పథకాలు జమ చేస్తుంది, ఆ పథకాలకి ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకైతే ఈ 4 పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే తీసుకురాబోతుంది. ఆ త్వరలో తీసుకొచ్చేటువంటి పథకాలు మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ విధంగా అయితే మీరైతే ముందుగానే ఈ డాక్యుమెంట్స్ అయితే ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ఆ డాక్యుమెంట్స్ ఏంటనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దీంతో పాటే మన ఛానల్లో డ్వాక్రా మహిళలకు సంబంధించి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పథకాలకు సంబంధించి క్షుణ్ణంగా మీకైతే వీడియో చేసి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పిందండి. ఇందులో సూపర్ 6ను కూడా తీసుకొచ్చేస్తుందండి. సూపర్ 6లో భాగంగానే ఆడబిడ్డ అనేది పథకాన్ని అయితే మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఎస్పెషల్లీ చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే ఆడబిడ్డ అనేది పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే బిలో పవర్టీ లైన్లో ఉన్నటువంటి మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎవరైతే ఉంటారో వీరందరికీ సంబంధించి ప్రతి నెల కూడా ఖాతాలో 1500 జమ చేస్తూ ఉన్నారు. లేదంటే కనుక 6 నెలలకోసారి 9000 చొప్పున సంవత్సరానికి 2 సార్లు అయితే 2 టిప్పులు అయితే జమ చేస్తామని చెప్పారండి. లేదంటే కనుక సంవత్సరం మొత్తం కూడా ఒకేసారి అయితే అకౌంట్లో 18,000 కూడా జమ చేస్తామని చెప్పారండి. అయితే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో వారికి సంబంధించి ఈ డబ్బులు అయితే వస్తాయండి. వారికి కంపల్సరీ వైట్ రేషన్ కార్డు అయితే ఉండాలండి. వారికి ఆధార్ కార్డు అయితే కంపల్సరీ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. వైట్ రేషన్ కార్డులో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో మహిళ ఎవరన్నా హౌస్ హోల్డ్ హెడ్ కావచ్చు, లేదంటే కనుక తల్లి కావచ్చు, పిల్లలు కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. కానీ ఇంటికి ఒక్కరికి మాత్రమే ఈ యొక్క పథకం ఇస్తారు కాబట్టి ఎవరో ఒక్కరు మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఒకవేళ అప్లై చేసుకునే వారికి ఖచ్చితంగా ప్రూఫ్స్ అన్ని కరెక్ట్గా ఉండి వారి ఎలిజిబిలిటీలు ఉంటే కనుక వాళ్ళ కూతురు పేరు మీద కూడా 18 సంవత్సరాలు దాటినట్లయితే కనుక అప్లై అయితే చేయించుకోవచ్చండి. ఇక కుటుంబానికి ఒక్కరికి వారికి ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు అయితే ఉండాలి. వైట్ రేషన్ కార్డులో ఉన్న వారికి మాత్రమే ఇస్తారు కాబట్టి వైట్ రేషన్ కార్డుతో పాటు వారికి caste, income, date of birth certificate కూడా అవసరం అవుతుందండి. ఎందుకంటే అవి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే అందరికీ ఇవ్వట్లేదండి స్కీము. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే ఇస్తున్నారు. బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఇస్తున్నారు కాబట్టి caste, income, date of birth certificate కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక దీని తర్వాత మీకు వైట్ రేషన్ కార్డు చెప్పాను, caste, income, date of birth చెప్పాను. ఇక బ్యాంక్ అకౌంట్ అండి. బ్యాంక్ అకౌంట్కి మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుని ఇచ్చినా పర్లేదు, పాత బ్యాంక్ అకౌంట్ ఏమన్నా ఇచ్చినా పర్లేదు. కానీ దానికి మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఎన్పిసిఐ లింక్ అనేది లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అలా లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికైతే డైరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వం పథకం డబ్బులు రిలీజ్ చేయగానే అకౌంట్లోకి వచ్చి అయితే పడిపోతాయండి. ఈ రకంగా డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా మీరైతే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాలండి. అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఇస్తున్నారు. అప్లికేషన్ రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్లో పెట్టి మీరైతే అప్లై చేసుకుంటే కనుక బ్యాక్గ్రౌండ్లో 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది చేసుకుంటారండి.
ఆ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోగానే మీ నేమ్స్ అనేది ఇన్ఎలిజిబుల్లోకి ఎలిజిబుల్లోకి అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ ఇన్ఎలిజిబుల్లోకి వచ్చినాయి అనుకోండి, దాన్ని ఎలిజిబిలిటీలోకి ఎలా తెచ్చుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మీకు కొన్ని అక్కడ మార్గదర్శకాలు అయితే సూచిస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక 6 స్టెప్ వెరిఫికేషన్లో ఏమేమి ఉంటాయంటే ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది పెట్టారండి. అంటే మీరు ప్రతి నెల యూసేజ్ కరెంటు బిల్లు ఎంత యూసేజ్ చేస్తున్నారని చెప్పేసి చూస్తారు. ఒకవేళ కనుక మీరు ప్రతి నెల కూడా 300 యూనిట్లు క్రాస్ చేసేసి వాడుతున్నారు అనుకోండి, సో అలాంటప్పుడు మీరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి అయితే వెళ్ళి దాన్ని రెక్టిఫై చేసుకుని అయితే రావాల్సి అయితే ఉంటుంది. దాన్ని రెక్టిఫై కన్నా మీరు ఇంట్లో వాడేటువంటి కరెంటు బిల్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకోవాల్సి అయితే ఉంటుంది. అలా తగ్గించుకుంటే కనుక మీకైతే ఆటోమేటిక్గా కరెంటు బిల్లుని తగ్గి మీ యొక్క యావరేజ్ కూడా తగ్గుతుంది. కాబట్టి మీరు స్కీమ్ అనేది పొందొచ్చండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ వల్లే చాలా వరకు స్కీమ్స్ని అయితే చాలామంది కోల్పోతున్నారండి. ఎందుకంటే ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ ఎందుకు పెట్టారంటే బిలో పవర్టీ లైన్లో ఉన్న వారికి మాత్రమే స్కీమ్ అనేది అమలు చేస్తున్నారు. సో ఎవరైతే డబ్బున్నవారు, సంపన్నులు ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా వచ్చేసి అప్లై చేసుకుంటే కనుక వారికైతే ఇవ్వరండి. దీని తర్వాత చూసుకుంటే కనుక వ్యవసాయ ల్యాండ్ అండి. వ్యవసాయ భూమి అనేది మీకు 2.5 ఎకరాల మాగాని, అదేవిధంగా 10 ఎకరాల వరకు మెట్ట ఉండవచ్చండి. ఒకవేళ కనుక 2 రకాల భూములు కలిగి ఉంటే కనుక 2 కూడా 5 ఎకరాల లోపు ఉండాలి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక రెసిడెన్షియల్ ల్యాండ్ అండి. అంటే మీకు ఏమైనా ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఉన్నా, లేదా మీకు సొంత ఇల్లు కలిగి ఉన్నా, ఆ యొక్క ఇంటి విస్తీర్ణత, ఆ స్థలం విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపే ఉండాలండి. అంతకన్నా దాటైతే ఉంటే కనుక మీకు ఈ స్కీములు అనేవి రావండి. గుర్తుపెట్టుకోండి. మీ వైట్ రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి సంబంధించి రూల్స్ అన్నీ కూడా చెక్ చేస్తారండి. ప్రాథమికంగా ఎవరన్నా ప్రభుత్వ ఎంప్లాయీ ఉంటే రాదు. ప్రభుత్వం నుంచి ఎవరన్నా పెన్షన్ పొందుతున్నట్లయితే కనుక, ప్రభుత్వం నుంచి పెన్షన్ అంటే ఎవరైనా జాబ్ చేసి రిటైర్ అవుతారు కదండి, అలాంటి పెన్షన్ ఏమైనా వస్తున్నా మీకైతే ఈ సంక్షేమ పథకాలు మీరైతే పొందలేరండి. ఇవి గుర్తుపెట్టుకోండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాదు, మామూలుగా ప్రభుత్వం నుంచి ఎవరైతే రిటైర్ అయ్యి వస్తారో వాళ్ళకి సంబంధించి పెన్షన్ వస్తుంటే కనుక దీనికి ఎలిజిబుల్ అయితే పెడతారండి. ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా ఆడబిడ్డ నిధి పథకాన్ని ఇచ్చేటప్పుడు కంపల్సరీ బ్యాక్గ్రౌండ్లో 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే వస్తాయండి. ఇవన్నీ కూడా చెక్ చేసిన తర్వాత మీకైతే ఈ స్కీమ్ అనేది మీకైతే అమలు చేయడం జరుగుతుంది, ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ స్కీమ్ ఎప్పటి నుంచి వస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ 2025 సంవత్సరంలోనే తీసుకొస్తామని చెప్పారు. ఎందుకంటే సూపర్ 6 అంతా కూడా కంప్లీట్ చేసేస్తామని చెప్పారు. కాబట్టి మేబీ మనకి ఈ నెల 15వ తేదీ పైనుంచి అయితే దీనికి సంబంధించి అయితే అప్డేట్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఒక మార్గదర్శకాల లిస్ట్ అనేది మనకి రిలీజ్ చేస్తారు. దాని తర్వాత అప్లికేషన్ డేట్స్ కూడా వస్తాయి. ఆ తేదీ నుంచి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే అప్లికేషన్ తీసుకుంటారండి. ఇక దీని తర్వాత ఫర్దర్గా రాష్ట్ర ప్రభుత్వం దీంతో పాటు మరో 3 పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఆ పథకాలు ఏంటంటే 1 ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, 2 ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, ఇక 4 చూసుకుంటే కనుక 0 వడ్డీ పథకం అండి, 3 చూసుకుంటే కళ్యాణ లక్ష్మి అండి, ఇక 2 చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకాలండి. మొత్తం మీద ఈ 4 పథకాలండి. ఈ 4 పథకాలతో మీకు ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటంటే మీకు ఫస్ట్ పథకం ఆల్రెడీ సంవత్సరానికి 18,000 అనేది ఖాతాలో జమ చేస్తారండి. ఇక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో డ్వాక్రా మహిళలకు సంబంధించి 2 లక్షలు అనేది ఖాతాలో జమ చేయబోతున్నారండి. ఇది లోన్ కింద ఇస్తున్నారండి. దీనిపైన లోన్ అనేది మామూలుగా మీరు బ్యాంకుల నుంచి లోన్ తీసుకుంటే చాలా ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ ఉంటుందండి. కానీ దీనికి 4% ఇంట్రెస్ట్ మీద మీకైతే 2 లక్షలు అయితే లోన్ ఇస్తున్నారండి. అంటే 25 పైసలు అయితే పడుతుందండి.
ఏ విధంగా ఇస్తున్నారండి? డ్వాక్రా మహిళ పిల్లలు ఎవరైతే ఉంటారో వారి యొక్క చదువులు, విద్యా ఖర్చుల నిమిత్తం అయితే 2 లక్షల లోను గరిష్టంగా ఇద్దరు పిల్లలకు సంబంధించి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ లోన్ అనేది చాలా ఫాస్ట్గా ఇస్తున్నారండి. మీరు అప్లై చేసుకున్న 2 రోజుల్లోనే డబ్బులు అనేది మీ ఖాతాలోకి వచ్చేస్తాయి. సో దీనివల్ల మీరైతే బెనిఫిట్ అయితే పొందుతారండి. మీరైతే మళ్ళీ కట్టుకోవడానికి కూడా మీకైతే ప్రెషర్ అయితే పెట్టరండి. 4 సంవత్సరాలు అయితే టైం ఇస్తారు. 4 సంవత్సరాలు మీరైతే కట్టుకోవచ్చు. దీనివల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే ఈ లోన్ తీసుకుంటే కనుక మీరైతే చాలా తక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి చాలా స్లోగా కట్టుకోవచ్చండి. ఆల్రెడీ మీరు ఏ గ్రూప్లో అయితే ఉన్నారో డ్వాక్రా గ్రూప్లో అదే గ్రూప్ నుంచి మీకైతే లోన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుందండి, గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ఏంటి? ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ఎవరికంటే ఎవరైతే డ్వాక్రా మహిళల్లో ఆడపిల్లలను కలిగి ఉంటారో ఈ ఆడపిల్ల కలిగి ఉన్న వారికి పెళ్లి టైంలో 1,00,000 రూపాయల లోన్ అనేది ఇస్తారండి. ఇది కూడా అంతే అండి, 2 రోజుల్లో లోన్ అనేది శాంక్షన్ చేసేస్తారు. 25 పైసల పైన మీకు లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ స్కీము ఎవరైతే డ్వాక్రా మహిళలు ఆడపిల్ల కలిగి ఉంటారో వారికి మాత్రమే వాళ్ళ పెళ్లి టైంలో యూజ్ అవుతుందండి. ఇక సున్నా వడ్డీ పథకం అండి. యూజువల్గా చూసుకుంటే కనుక ఈ సున్నా వడ్డీ పథకం సంబంధించి చాలా మందికి అయితే తెలియదండి. ఎస్పెషల్లీ డ్వాక్రా మహిళల్లో ఉన్న డ్వాక్రా గ్రూప్లో ఉన్న ఆర్పీలు యానిమేటర్లు కూడా కొంతమందికి అయితే తెలియదు. సున్నా వడ్డీ పథకం ఏ రకంగా వర్క్ అవుతుందంటే, సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా గ్రూప్లో ఉండి డ్వాక్రా గ్రూప్ మొత్తం కూడా 20 లక్షల లోన్ తీసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం 10 లక్షల పైన సున్నా వడ్డీ పథకం అనేది అమలు చేస్తుందండి. ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా 10 లక్షల పైన ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా పూర్తిగా కొట్టేయడం అయితే జరుగుతుంది. ఇక 10 లక్షల ఇంట్రెస్ట్ మీరు కట్టుకుంటే చాలు. ఈ రకంగా మీరు అసలు తీసుకుని అసలు కట్టుకుంటారు కాబట్టి మీకైతే బెనిఫిట్ అయితే ఉంటుందండి. సో ఎవరైతే డ్వాక్రా మహిళలు లోన్లు తీసుకుంటూ ఉంటారో వారికి సంబంధించి బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. డ్వాక్రా గ్రూప్లో ఉండడం కూడా చాలా మంచిదండి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. లోన్స్ అనేవి చాలా తక్కువ ఇంట్రెస్ట్ మీరు తీసుకోవచ్చు. ఎస్పెషల్లీ ఇలాంటి సున్నా వడ్డీ పథకం అలాంటివన్నీ కూడా వస్తుంటాయి. గత ప్రభుత్వంలో చూసుకుంటే కనుక ఆల్రెడీ రుణమాఫీ కూడా చేసి అయితే ఉన్నారు. అప్పుడు సున్నా వడ్డీ పథకం ఉంది, కానీ ఇప్పుడు సున్నా వడ్డీ పథకాన్ని అయితే 2025 సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురావాలని అయితే చూస్తుందండి. ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా బెనిఫిట్ పొందాలంటే ఖచ్చితంగా మీరైతే ఈ రకంగా కంపల్సరీ డ్వాక్రా గ్రూప్లో ఉండడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇక ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే ఈ పథకాలకు సంబంధించి వెంటనే కూడా నేనైతే వీడియో చేసి తెలుపుతానండి. కాబట్టి సో ఎలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.